హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో మే ఇరవైన జరిగే అఖిల భారత సమ్మెను జయప్రదం చేయండంటూ సిఐటియు వారి ఆధ్వర్యంలో మీటింగ్. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
ఈ కమ్యూనల్ ఫోర్సెస్ని కొంత తెలుగుదేశం ఇది కానీ లేకపోతే జేడీయూ కానీ కొంత రిస్ట్రైన్ చేయగలుగుతుంది, ఆపగలుగుతుంది అని చెప్పేసి. కానీ ఈరోజు అదేమీ కనిపించట్లేదు. ఒకవైపున ఈ ఆర్థిక ఇదైపోయాయి, డిస్క్రెడిట్ అయిపోయాయి అనే పరిస్థితుల్లో మన దేశంలో అవే పాలసీస్ని మరింత తీవ్రంగా అమలు చేయడం కోసం మోదీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. రెండో వైపున రై బీజేపీ, ఆర్ఎస్ఎస్ దీంతో ఏంటంటే ఈ మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఇది చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది పెట్టుబడిదారీ వర్గం, ముఖ్యంగా మన దేశంలో ఉండే పెద్ద పెద్ద కార్పొరేట్స్ దీన్ని సమర్థిస్తున్నాయి. అందుకనే టీడీపీ కానీ జేడీయూ కానీ ఇవన్నీ కూడా అదే వర్గానికి ప్రాతినిధ్యం. అంటే ఆల్ ఇండియా లెవెల్లో మనం పెద్ద పెద్ద పెట్టుబడిదారీ, లోకల్ బూర్జువాజీ ఇవంతా వేరుగా పెట్టినా పెట్టుబడిదారీ వర్గానికే ప్రాతినిధ్యం వహించేది. నియో లిబరల్ పాలసీస్కి సంబంధించినంత వరకు జేడీయూ కానీ టీడీపీ కానీ బీజేపీ పాలసీస్తో ఏమీ భిన్న అభిప్రాయాలు ఏమీ లేవు, వీళ్ళకేమీ ఆల్టర్నేట్ పాలసీస్ ఏమీ లేవు. కాబట్టి ఈ సంక్షోభంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రజల్ని చీల్చి కమ్యూనల్ దీన్ని ఇది చేసినప్పుడు కూడా జేడీయూ ఎంతగా స్పందిస్తుంది లేదా టీడీపీ ఎంతగా స్పందిస్తుంది అంటే వాటి నుంచి కూడా పెద్ద ఇదేమీ లేదు. కాబట్టి ఆర్ఎస్ఎస్ అవి అనేక చోట్ల, అది వరకు హనుమాన్ జయంతి అనేది ఎవరికి పెద్దగా ఏమి తెలియదు, కానీ ఇవాళ హనుమాన్ జయంతి మన రాష్ట్రం లాంటి రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున దాన్ని ఇది చేయడం, దాన్ని ఉపయోగంగా ఇది చేసుకుని కమ్యూనల్ అటాక్స్ని ఇది చేయడం కోసం, పోలరైజేషన్ ఇది చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇతర రాష్ట్రాలు రామ జన్మభూమి, రామనవమి కానీ ఇట్లాంటి పండగల్ని పండగల్ని ఉపయోగించుకుని ఈ మత భేదాలని, మత విద్వేషాల్ని రెచ్చగొట్టడం. అలాగే మామూలు దీంట్లో కూడా, మామూలు రోజువారీ దీంట్లో కూడా ఆర్ఎస్ఎస్ తీవ్రంగా ఏంటంటే ఈ డివిజన్స్ని పెంచడానికి ప్రయత్నం చేసే ఇది కనిపిస్తుంది. ప్రభుత్వం కూడా ఏంటంటే ఇది వచ్చిన తర్వాత ఒకటి ఈ మూడోసారి వచ్చిన తర్వాత ఈ వక్ఫ్ బిల్లు పాస్ చేసింది. దానికి కూడా ఏంటి దాంట్లో పెట్టిన క్లాజెస్ కానీ ఇవన్నీ కూడా ఇదేదో ముస్లిమ్స్కి ఈక్వల్ చేయాలి లేకపోతే మహిళలకి ఈక్వాలిటీ చేయాలని కాదు. యూనిఫామ్ సివిల్ కోడ్ ఉత్తరాఖండ్లో పాస్ చేశారు. అంటే ఇవన్నీ వేరే వేరే దీంట్లో ఇచ్చేస్తున్న వాటి అన్నిటి మెయిన్ ఇది ఏంటంటే ఐక్యతని విచ్ఛిన్నం చేయడం.
విశాఖలో జరుగుతూ ఉన్నాయి.
ప్రధానంగా మే ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు అన్నీ కూడా కలిపి మే ఇరవైన ఒకరోజు సార్వత్రిక సమ్మె చేయాలని ఆల్ ఇండియా కమిటీలు పిలిపించాయి. ఈ సమ్మెని రాష్ట్రంలో జయప్రదం చేయడం కోసం ఈరోజు కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి. కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కార్మిక వర్గానికి నష్టం కలిగిస్తూ నాలుగు లేబర్ కోడ్లను తెచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా కార్మిక వర్గానికి నష్టం. అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న హక్కుల్ని కేంద్రంలోని బీజేపీ మోడీ ప్రభుత్వం కాలరాస్తోంది. దీన్ని కార్మిక వర్గం సహించలేదు. లేబర్ కోడ్లన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలు సిఐటియు డిమాండ్ చేస్తున్నాయి. ఈ లేబర్ కోడ్ల రద్దు కోసం మే ఇరవయో తారీఖున జరగబోయే సమ్మెను జయప్రదం చేయమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని రంగాల కార్మికులకి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వం చేస్తున్న అన్యాయం పైన ప్రచారం నిర్వహిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలు, పట్టణాలు, జిల్లాల్లో సదస్సులు నిర్వహిస్తాం. పెద్ద ఎత్తున ఈ సమ్మెని జయప్రదం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మోడీ ప్రభుత్వం కనుక తన విధానాలు మార్చుకోకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేయక తప్పదు. ఎక్కడ కూడా కనీస వేతనాలు కూడా ఇవ్వని పరిస్థితి వాళ్ళు ఉంది. కనీస వేతనాల స్థానంలో జాతీయ కనీస వేతనం ఇస్తే చాలు అని చెప్పి బీజేపీ ప్రభుత్వం చెప్తోంది. ఆ జాతీయ కనీస వేతనం రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు. ఈ నూట డెబ్బై ఎనిమిది రూపాయలతోటి ఒక కార్మికుడి కుటుంబం రోజుకి ఎట్లా బతకగలడో మోడీ గారు చెప్పాలి. అలాగే ఇవాళ పిఎఫ్, ఈఎస్ఐ లాంటి ఉన్న సంక్షేమ పథకాలను కూడా ఒకటొకటిగా తగ్గించే పరిస్థితి చేస్తోంది. కనీస పెన్షన్ ఏదైతే ఉందో ఈ పెన్షన్ని ఏళ్ల తరబడి దాన్ని సవరించని పరిస్థితి ఉంది. కనీసం తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, విశాఖ స్టీల్ ప్లాంట్తో సహా కేంద్ర ప్రభుత్వ సంస్థలు వేటిని కూడా మానిటైజ్ చేయకూడదు, వాటిని ప్రభుత్వమే నిర్వహించాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఏదైతే ప్ర ప్రకటించిన ఇటీవల ప్యాకేజ్ ఏదైతే ఉందో ప్యాకేజీ స్టీల్ ప్లాంట్ దీర్ఘకాలం నడవడానికి ఉపయోగపడేది కాదు. అలాగే కాంట్రాక్ట్ కార్మికుల్ని అక్రమంగా తొలగిస్తున్నది. కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా యథావిధిగా విధుల్లో కొనసాగించాలని చెప్పి సిఐటి రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తోంది. అదే రైతులకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, కనీస వేతనం ఆరు వందల రూపాయలు చేయాలని, ఇలా వ్యవసాయ కార్మికులకి పనిదినాలు కల్పించాలని చెప్పి ఈ డిమాండ్లు కూడా ఇవాళ డిమాండ్ తోటి ఈ సమ్మె జరుగుతోంది. లేబర్ కోడ్లన్నింటినీ కూడా మోడీ ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలి. స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వం